సమస్త వాణిజ్య వార్తల బిజినెస్ రౌండప్ ఇప్పుడు చూద్దాం.
కార్పొరేట్ వైద్య సేవల సంస్థలైన Aster DM health care limited, Quality Care India limited పరస్పరం విలీనం కానున్నాయి. ఈ మేరకు పరస్పర అధికార ఒప్పందం కుదుర్చుకున్నట్లు ఈ రెండు సంస్థలు తెలిపాయి. ఈ విలీనంతో దేశంలో మూడో అతిపెద్ద కార్పొరేట్ వైద్య సంస్థల సంస్థ ఆవిర్భవించినట్లుగా అవుతుంది. ఈ సంస్థకు దేశంలోని 27 నగరాల్లో 38 ఆసుపత్రులు, 10,000కు పైగా వైద్య పడకలు ఉంటాయి. Aster DM health care limited stock మార్కెట్లో నమోదైన కంపెనీ కాగా Quality Care India limited closely held కంపెనీగా ఉంది. క్వాలిటీ కేర్ ఇండియా లిమిటెడ్ అజమాయిషీలో హైదరాబాద్లోని కేర్ హాస్పిటల్స్, కేరళకు చెందిన కిమ్స్ ఆసుపత్రులు ఉన్నాయి. ఈ రెండు సంస్థల విలీనంతో ఏర్పడే సంస్థను ఏస్టర్ డిఎం క్వాలిటీ కేర్ లిమిటెడ్ గా వ్యవహరిస్తారు. అంతర్జాతీయ అంతరిక్ష విపణిలో వాటా పెంచుకునేందుకు మన దేశం చేస్తున్న ప్రయత్నాలు విజయవంతం అవ్వాలంటే ప్రైవేట్ రంగం, అంకుర సంస్థలు కీలక పాత్ర పోషించాలని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ తెలిపారు. అంతరిక్ష రంగంలో బలమైన శక్తిగా ఉన్నప్పటికీ అంతర్జాతీయ అంతరిక్ష వ్యాపార పరిమాణంలో భారత వాటా ప్రస్తుతం 2%, అంటే దాదాపు 32 లక్షల కోట్లుగా ఉంది. దీనిని 2030 కల్లా $500 బిలియన్ అంటే దాదాపు 42 లక్షల కోట్లు, 2047 కల్లా 1.5 ట్రిలియన్ డాలర్లకు అంటే దాదాపు 125 లక్షల కోట్లకు పెంచుకోవాలని భారత్ భావిస్తోందని సోమనాథ్ వెల్లడించారు. దేశీయ అంతరిక్ష రంగంలో ప్రైవేట్ రంగానికి ఉన్న వ్యాపార అవకాశాలపై మాట్లాడుతూ భారత్కు కేవలం 15 మాత్రమే నిర్వహణలో ఉన్న అంతరిక్ష ఉపగ్రహాలు ఉన్నాయని, ఈ సంఖ్య చాలా తక్కువని తెలిపారు. దక్షిణాసియాలోనే అతిపెద్ద అంతర్జాతీయ పౌల్ట్రీ ప్రదర్శన ముగిసింది. 16వ పౌల్ట్రీ ఇండియా ఎక్స్పో 2024ను నవంబర్ 27 నుండి 29 వరకు హైదరాబాద్ హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో నిర్వహించారు. ముగింపు వేడుకలకు త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి హాజరయ్యారు. పౌల్ట్రీ పరిశ్రమలో వినూత్న ఆవిష్కరణలను ప్రదర్శించడానికి ఇది వేదిక అయ్యింది. 50కి పైగా దేశాల నుంచి సుమారు 400 మంది ప్రతినిధులు ఈ ప్రదర్శనకు హాజరయ్యారు. కోళ్ల పరిశ్రమ, రైతులు, అధికారులు, పరిశ్రమల ఇంటిగ్రేటర్లు, ప్రపంచ పౌల్ట్రీ నిపుణులు సహా దాదాపు 40,000 మంది పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా బంగారం ధరలు శనివారం స్వల్పంగా తగ్గుదలను నమోదు చేశాయి. 4 రోజులుగా పసిడి ధరల కదలికలో చిత్రమైన వైఖరి కనిపిస్తోంది. ఒకరోజు పెరుగుతూ మరొక రోజు తగ్గుతూ వస్తోంది. బంగారం ధరలు ద్రవ్యోల్బణం, గ్లోబల్ ధరల్లో మార్పులు, సెంట్రల్ బ్యాంకు గోల్డ్ రిజర్వ్, హెచ్చుతగ్గుల వడ్డీ రేట్లు, నగల మార్కెట్లతో సహా అనేక అంతర్జాతీయ కారకాల ప్రభావంపై ఆధారపడి ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లోని హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ సహా వివిధ ప్రాంతాల్లో 22 క్యారెట్ల బంగారం తులం 100 రూపాయలు తగ్గి 71,500 వద్దకు వచ్చింది. అలాగే 24 క్యారెట్ల పసిడి 110 రూపాయలు క్షీణించి 78,000 వద్దకు తగ్గింది. హైదరాబాద్లో కిలో వెండి 1 లక్ష రూపాయలుగా ఉంది.
డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 84 రూపాయల 60 పైసలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 89 రూపాయల 34 పైసలు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 107 రూపాయల 64 పైసలుగా ఉంది. అంతర్జాతీయ కారణాలతో గురువారం భారీ నష్టాలను చవిచూసిన సూచీలు శుక్రవారం మదుపర్ల కొనుగోళ్ల జోరుతో లాభాలు నమోదు చేశాయి. నిఫ్టీ 216.95 పాయింట్లు పెరిగి 24,131.10 వద్ద ముగిసింది. బీఎస్ఈ సెన్సెక్స్ 759.05 పాయింట్లు పెరిగి 79,802.79 వద్ద ముగిసింది. భారతీ ఎయిర్టెల్, రిలయన్స్ షేర్లు పరుగులు తీయడంతో నిఫ్టీ కీలకమైన 24,100 పాయింట్ల ఎగువన ముగిసింది. బ్యారెల్ ముడి చమురు $73 వద్ద ట్రేడ్ అవుతుంది. ఆసియా మార్కెట్లో సియోల్, టోక్యో నష్టపోగా షాంఘై, హాంకాంగ్ లాభపడ్డాయి. ఐరోపా సూచీలు బలహీనంగా ట్రేడ్ అయ్యాయి. బీఎస్ఈలోని నమోదిత సంస్థల మొత్తం మార్కెట్ విలువ శుక్రవారం ఒక్కరోజే 3.70 లక్షల కోట్లు పెరిగి 446.68 లక్షల కోట్లు అంటే 5.18 లక్షల కోట్ల డాలర్లుగా నమోదైంది. Bureau report, Doordarshan news.